Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా 325 పోస్టులను భర్తీ చేస్తున్నారు. రాత పరీక్ష లేదు, ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి మినిమం వయసు 22 సంవత్సరాలు, మ్యాక్సిమం వయసు 48 సంవత్సరాల లోపు ఉండాలి. రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల వారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే ఖాళీలు, వాటికి సంబంధించిన కేటగిరీ వైజ్గా వివరాలు తెలుసుకుందాం. డిజిటల్ ఎంఎస్ఎంఈ రిస్క్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్లో ఉన్న ఖాళీలను భర్తీ చేస్తున్నారు. ఎంఎస్ఎంఈ సంబంధించిన పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. సేల్స్ విభాగంలో ఈ పోస్టులు ఉన్నాయి. టోటల్గా 300 వేకెన్సీస్ ఉంటాయి. అందులో ఎస్సీ వాళ్ళకు 45, ఎస్టీ వాళ్ళకి 22, ఓబీసీ వాళ్ళకి 81, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 30, అన్రిజర్వ్ కేటగిరీలో 122, టోటల్గా 300 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇక డిజిటల్కి సంబంధించి పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. Deputy manager sales digital lending సంబంధించి 10 పోస్టులు ఉంటాయి. అందులో ఎస్సీ వాళ్ళకు 1 ఉంది, ఓబీసీ వాళ్ళకు 2, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, అన్రిజర్వ్ కేటగిరీలో 6, టోటల్గా 10 వేకెన్సీస్ ఉన్నాయి. ఇక మిగతా పోస్టులకు సంబంధించి ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. Deputy manager product mass transit సిస్టమ్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. ప్రోడక్ట్ మాస్ ట్రాన్సిట్ సిస్టమ్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. డిప్యూటీ మేనేజర్ ప్రోడక్ట్ అకౌంట్ అరిగేటర్కి సంబంధించి 2 ఉన్నాయి. Deputy manager product open network digital commerce సంబంధించి ఒక పోస్ట్ ఉంది. డిజిటల్ ప్రోడక్ట్ పిఎఫ్ఎంకి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. డిజిటల్ ప్రోడక్ట్ సిబిడిసికి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. డిజిటల్ ప్రోడక్ట్ సిబిడిసికి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. Deputy manager product mobile business సంబంధించి ఒక పోస్ట్ ఉంది. మొబైల్ బిజినెస్ అప్లికేషన్ సంబంధించి ఒక పోస్ట్ ఉంది. రిస్క్ మేనేజ్మెంట్ సంబంధించి డిపార్ట్మెంట్లో ఉన్న ఖాళీలను తెలుసుకుందాం. సైబర్ సెక్యూరిటీ రిస్క్ సంబంధించి 2 ఉన్నాయి. సైబర్ సెక్యూరిటీ రిస్క్ సంబంధించి ఒకటి ఉన్నది deputy manager. Group risk management సంబంధించి ఒక పోస్ట్ ఉంది. Deputy manager group risk management సంబంధించి 2 పోస్టులు ఉన్నాయి. డిప్యూటీ మేనేజర్ థర్డ్ పార్టీ వెండర్కి సంబంధించి 2 పోస్టులు ఉన్నాయి. Third party vendor risk management specialist సంబంధించి 2 పోస్టులు ఖాళీ ఉన్నాయి. టోటల్గా 325 పైగా పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వయసు, విద్యార్హతలు ఒకసారి తెలుసుకుందాం. సైబర్ సెక్యూరిటీ రిస్క్ సంబంధించి వయసు 25 నుండి 37 సంవత్సరాల లోపు ఉండాలి. బ్యాచిలర్ డిగ్రీ సైబర్ సెక్యూరిటీ నుండి కంప్లీట్ చేసి ఉండాలి. Deputy manager cyber security risk సంబంధించి 23 నుండి 35 సంవత్సరాల లోపు ఉండాలి. బ్యాచిలర్ డిగ్రీ Cyber security, IT, computer science complete చేసి ఉండాలి. గ్రూప్ రిస్క్ మేనేజ్మెంట్ ఉద్యోగాలకు సంబంధించి ఫుల్ టైం ఎంబీఏ కానీ పీజీడిఎం కానీ కంప్లీట్ చేసి ఉండాలి. వయసు 20 నుండి 40 సంవత్సరాల లోపు ఉండాలి. Deputy manager group risk management సంబంధించి 23 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. Third party vendor risk management స్పెషలిస్ట్కి సంబంధించి 25 నుండి 40 సంవత్సరాల లోపు ఉండాలి. Master degree IT, computer science, information system complete చేసి ఉండాలి. Deputy manager third party vendor risk సంబంధించి 23 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల లోపు ఉండాలి. Bachelor degree in IT, computer science complete చేసి ఉండాలి. అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాలకు సంబంధించి ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. Deputy manager sales digital lending సంబంధించి పోస్ట్ గ్రాడ్యుయేషన్ మార్కెటింగ్ ఉండాలి. ప్రోడక్ట్ మొబైల్ బిజినెస్ అప్లికేషన్ సంబంధించి BE BTech computer science complete చేసి ఉండాలి. 31 నుండి 41 సంవత్సరాల లోపు ఉండాలి. Deputy manager product mobile business application సంబంధించి 26 నుండి 36 సంవత్సరాల లోపు ఉండాలి. BE BTech computer science information technology complete చేసి ఉండాలి. డిజిటల్ ప్రోడక్ట్ సిబిడిసికి సంబంధించి మినిమం 28 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. బీఈ బీటెక్ కంప్లీట్ చేసి ఉండాలి. డిప్యూటీ మేనేజర్ డిజిటల్ ప్రోడక్ట్ సిబిడిసికి సంబంధించి BE BTech computer science complete చేసి ఉండాలి. డిప్యూటీ మేనేజర్ డిజిటల్ ప్రోడక్ట్ ఉద్యోగాలకైతే 25 నుండి 35 సంవత్సరాలు ఉండాలి. ఇక బీటెక్ కంప్లీట్ చేసి ఉండాలి. డిప్యూటీ మేనేజర్ ప్రోడక్ట్ సంబంధించి BE BTech computer science complete చేసి ఉండాలి. డిప్యూటీ మేనేజర్ ప్రోడక్ట్ అకౌంట్ అరిగేటర్ సంబంధించి 25 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. గ్రాడ్యుయేషన్ లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. ప్రోడక్ట్ మాస్ ట్రాన్సిట్ సిస్టమ్కి సంబంధించి bachelor degree computer science complete చేసి ఉండాలి. మేనేజర్ మాస్ ట్రాన్సిట్ సిస్టమ్కి సంబంధించి 24 నుండి 34 సంవత్సరాల లోపు ఉండాలి. ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 30వ తేదీ నుండి వచ్చే నెల 19వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి బ్యాంక్ ఆఫ్ బరోడా నుండి రిలీజ్ చేయడం జరిగింది. బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఉన్నటువంటి 325 ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే జనరల్ కేటగిరీలో 10, ఓబీసీ కేటగిరీలో 13, ఎస్సీ ఎస్టీ కేటగిరీలో 15 సంవత్సరాల వరకు అవకాశం ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఎవరైతే ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకుంటారో వారి నుండి కొంతమందిని సెలెక్ట్ చేసి వారికి ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంది. వారికి పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా సెలెక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేస్తారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.